హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ లేచిన వెంటనే నేను చేసే పని టిఫిన్ అని తెలుసు కదా చాలామందికి. దాని తర్వాత ఇదైతే చేస్తానన్నమాట. ఎవ్రీడే చేయను కానీ డే బై డే అయితే చేస్తాను. ఎవ్రీడే ఊరికే మాప్ పెట్టేస్తానండి. ఇలా చెట్లు ఉన్నప్పుడు చీమల ద్వారానైనా కూడా మట్టి బయటికి వస్తుంది, లేదా మనం చెట్లకు నీళ్లు పోస్తూ ఉంటాం కదా, ఆ టైంలోనైనా కూడా బయటికి వస్తూ ఉంటుంది. దీనికైతే ఈ మందారం చెట్టుకు విపరీతంగా చీమలు పట్టాయండి. అందుకని చెప్పేసి మట్టి కూడా కింద చాలా ఎక్కువగా బయటికి తీసాయి. అందుకని చెప్పేసి ఈ చీమలు పోవాలని చెప్పి పుల్లటి మజ్జిగ అయితే చల్లానమాట. పుల్లటి మజ్జిగ ఎప్పుడైనా మనం తినకుండా మిగిలినదైనా లేకపోతే 2 స్పూన్లైనా పక్కకు పెట్టేసేయండి. అలా 3 డేస్ పెట్టామనుకోండి బాగా పులిచిపోతుంది. దాంట్లో వాటర్ కలిపేసి ఇలా చీమలు ఉన్నా లేదా మిల్లీ బగ్స్ ఉన్నా కూడా వాటిపైన చల్లితే చాలా ఈజీగా పోతాయన్నమాట. నేను ఎప్పుడో ఒక్కసారి అంటే మంత్లో ఒక్కసారైనా కూడా ఇలా పుల్లటి మజ్జిగ చల్లుతానండి. ఏ కూరగాయల చెట్లకైనా కూడా పుల్లటి మజ్జిగ చల్లేసుకోండి, ఏ పెస్ట్ కూడా రాకుండా ఉంటుంది. ఇక్కడైతే ఈ పూలు చూపిస్తున్నాను కదా, ఇవి ఇంకా పూస్తూనే ఉన్నాయండి. చాలా హ్యాపీగా ఉంటుంది నాకు ఈ పూలను చూస్తే. శివయ్యకు చాలా చాలా ఇష్టం కదా ఈ తుమ్మి పుష్పాలంటే. వీటిని మాల కట్టి వేద్దాం అనుకుంటా, కానీ బుజ్జి మాల అవుతుందండి. చిన్న చిన్న వీటికి చేతులకే రావన్నమాట. ఎలా కట్టాలి, ఒకవేళ సూదితో అయినా గుచ్చి కట్టేసేయాలి. ఇవాళైతే ఈ పని అయిపోయిన తర్వాత ఇవాళ రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్గా పోస్ట్ చేశానండి ఈ వీడియో అయితే. మెంతికూర ఒక కట్ట ఉండింది, అందుకని చెప్పేసి ఇలా ఫస్ట్ శనగపప్పు వేసి తర్వాత ఎండుమిరపకాయలు ఒక 3 టమాటా పండ్లు వేసేసుకొని ఆ తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని పులుపుకు తగ్గినట్టుగా అంటే కాస్తంత పులుపు ఉండాలి అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి ఆ తర్వాత ఈ మెంతికూర అయితే వేసుకొని ఆ తర్వాత నేను బాగా దంచేసుకుంటాను. మగ్గిన తర్వాత చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం అన్నమాట. ఆ ఇష్టంతోనే నేను 2 years back అన్నీ కూడా ఇంట్లోనే పండించుకునేదాన్ని, అంటే ఆకుకూరలు మాత్రమే అన్నమాట. ఆకుకూరలు అయితే చాలా సింపుల్ కంటైనర్లో పెట్టేసి చాలా చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా కూడా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలంటే ఎప్పుడు కూడా ఆకుకూరలతోనే స్టార్ట్ చేయాలండి, ఎందుకంటే ఒక మోటివేటివ్ లాగా ఉంటుందన్నమాట.
మన చేతులతో పండించుకున్న ఆకుకూరలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. కాస్త తక్కువ వేసినా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ మధ్య ఏంటో కానీ మనం బయట నుంచి తెచ్చుకున్నా కూడా ఎక్కువగా ఉడకడం లేదనమాట. ఆకుకూరలకు ఉండేది ఏంటంటే హీట్ తగిలిన వెంటనే బాగా ముడుచుకుపోతాయన్నమాట. కానీ అస్సలు ఉడకడం లేదు. చాలా వరకు నేను గమనించాను. మీరు ఎప్పుడైనా గమనించారా ఉడకడం లేదని? కింద కామెంట్లో తెలియచేయండి. నేనైతే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనుకోండి, కొంచెం ఒక 2 డేస్కి అంతటికి పాడైపోయింది అనుకో, అది పెస్ట్ ఎక్కువగా కొట్టారని నేను అర్థం చేసుకుంటానన్నమాట. పెస్ట్ ఎక్కువగా కొట్టనివి చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా కూడా రోటి పచ్చడి చేసేటప్పుడు ఫస్ట్ నేను ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేసుకొని బాగా దంచేస్తానన్నమాట. ఎందుకంటే తొందరగా నలిగిపోతుందని చెప్పి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా వీక్లీ వన్స్ అయినా కూడా రోటి పచ్చడి చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోటి పచ్చడితోనే అన్నం తినాలనిపిస్తుంది అనమాట. నెయ్యి వేసుకొని రోటి పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఎంతమందికి రోటి పచ్చడి ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇవాళ అయితే నేను పైనాపిల్ తీసుకొచ్చాను. ఆ పైనాపిల్ జ్యూస్ చేద్దామని చెప్పి కట్ అయితే చేస్తున్నాను. ఎప్పుడు కూడా వాళ్ళు కట్ చేసి ఇస్తా అంటారండి, కానీ వీడియోకి చూపించాలని చెప్పేసి నేను కట్ చేయకుండా తెస్తానన్నమాట. ఆల్రెడీ నేను వీడియో కూడా పోస్ట్ చేశాను, జ్యూస్ పోస్ట్ చేశాను, వీటన్నిటిని కూడా షార్ట్గా పోస్ట్ చేశాను అనమాట. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు జ్యూస్ తాగాలనిపిస్తే నేను పైనాపిల్ జ్యూసే తాగుతానండి. అప్పుడప్పుడు గ్రేప్స్ జ్యూస్ తాగుతూ ఉంటాను. వీటిని తప్ప నేను ఏవి తాగనన్నమాట. చాలా ఇష్టం నాకు పైనాపిల్ జ్యూస్ అంటే. మళ్ళీ ఇలానే తినాలి అంటే అవి ఎందుకో నాకు నాలుకకు కుచ్చుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువగా తిననమాట. స్కూల్లో చదివేటప్పుడైతే స్లైస్లుగా కట్ చేసి దానిపైన ఉప్పు కారం చల్లి ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు బాగా తినేదాన్ని. ఇంకొకటి ఏంటంటే నేను పైనాపిల్ తినడం వల్ల నాకు నాలుకంతా చేదైపోతుందండి, ఎందుకో నాకు తెలీదు. జ్యూస్గా తాగామనుకోండి దాంట్లో చక్కెర వేస్తారు కాబట్టి ఏమంత అనిపించదు, కానీ ఇలా స్లైస్లుగా కట్ చేస్తున్నప్పుడు తిన్నాననుకోండి కాసేపటికే నాకు నోరంతా చేదైనట్టు అవుతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను పైనాపిల్ కానీ లేదా బుడంకాయ ఉంటుంది కదా, ఆ బుడంకాయ కూడా నేను తిననండి. చిన్నుకిచ్చి టేస్ట్ చెయ్యి అని చెప్తాను. ఎందుకంటే చేదుందా పుల్లగుందా ఎలా ఉంది అని చెప్పి. పుల్లగా ఉన్నది వేస్తే చాలా బాగుంటుంది, చేదుగా ఉన్నది వేస్తే ఆ పప్పు అంతా ఖరాబ్ అవుతుంది కదా, అందుకని చెప్పి చిన్నుకైతే ఇస్తాను. ఒకవేళ తప్పదు అంటే నేనే తిని టేస్ట్ చేస్తానండి ఎలా ఉంది అని చెప్పేసి. మ్యాక్సిమం నేను చిన్నుకే ఇస్తాను టేస్ట్ చెయ్యి అని చెప్పి. వాడు అటు ఇటు చెప్తాడనమాట. ఒకసారి టేస్ట్ బాగుంది అంటాడు, ఒక్కోసారి కొంచెం చేదు వచ్చినట్టు అనిపిస్తుంది అంటాడు. నాకు చేదు అవుతుంది నోరని వాడికి తెలుసు అనమాట. అలా ఆట పట్టిస్తూ ఉంటాడు.
ఇక్కడ కట్ చేసిన పైనాపిల్ ముక్కలు వేసాం కదా, తర్వాత ఇందులో షుగర్ తీసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. ఎక్కువ తాగే వాళ్ళైతే, అంటే షుగర్ ఎక్కువ తీయగుంటేనే తాగుతారు కొంతమంది, కొంతమంది లైట్గా తీయగుంటేనే తాగుతారు. అలా ఉంటుంది కదా, మీకు తగినట్టుగా ఎంత అవసరం అవుతుందో అంత వేసేసుకొని బ్లెండ్ చేసుకోవడమే. ఆల్రెడీ నేను ముందుగానే ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టానండి. చల్లగా కూల్గా ఉంటే బాగుంటుంది కదా మనం జ్యూస్ తాగేటప్పుడు, అందుకని చెప్పేసి ఆ వాటరే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. మా చిన్న పల్లెటూరికి దగ్గరలోనే ఒక 3-4 కిలోమీటర్స్లోనే కొండ ఉంటుంది అని చెప్పాను కదా. ఆ కొండలో సుగంధి వేర్లు అని దొరుకుతాయండి. కొండలో వాళ్ళు తెగల వాళ్ళు ఉంటారు కదా, సెంచు వాళ్ళు అంటాము మేము, వాళ్ళైతే తెస్తారనమాట ఆ సుగంధి వేర్లు, నన్నారి వేర్లు అని కూడా అంటారు. అవైతే నేను ఎప్పుడూ కూడా తీసుకొచ్చుకొని సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా సిరప్ చేసి పెట్టుకుంటానన్నమాట. ఈ మధ్య నన్నారి వేర్లను చాలామంది పెంచుతూ ఉన్నారు కదా, నన్నారి చెట్లని. మాకైతే కొండ దగ్గర కాబట్టి చాలామంది వెళ్ళి తీసుకొస్తారనమాట, అంటే సెంచు వాళ్ళు. ఈసారి అయితే మా అన్న తెప్పించాడనమాట. అవి ఇంట్లో పెట్టుకుంటే చాలండి, చాలా చాలా స్మెల్ వస్తుంది. అంత స్మెల్ నేను ఎప్పుడూ చూడలేదనమాట, అంత మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. బయట ఆయుర్వేదిక్ షాప్లో కూడా అమ్ముతూ ఉంటారండి. అవి ఏమంత స్మెల్ అయితే రావన్నమాట. ఇవి న్యాచురల్ కదా, న్యాచురల్గా పండినవి ఇవి, అంటే న్యాచురల్గా వచ్చినవి, ఎవరు కూడా పండించినవి కాదు కదా, అందుకని కూడా ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అవైతే నేను సంవత్సరానికి ఒక్కసారి తెచ్చుకొని కొన్ని తీసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా నాకు వామిటింగ్స్ అలా వస్తున్నప్పుడు ఒకసారి స్మెల్ చూస్తూ ఉంటానన్నమాట. వామిటింగ్ సెన్సేషన్ కూడా పోతుందన్నమాట నాకు. అందుకని చెప్పేసి కొన్నేమో తీసి పెట్టుకుంటాను, కొన్నేమో ఇలా జ్యూస్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా మనం ఫ్రూట్ జ్యూస్లని, ఆ జ్యూస్లని, ఈ జ్యూస్లని ఎక్కువగా వెయిట్ తగ్గాలి అన్న వాళ్ళు షుగర్ చాలా వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే షుగర్ వల్ల కూడా వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు జ్యూసెస్ చేసినా కూడా మరీ ఎక్కువగా నీళ్లు పోసుకోకండి, పల్చగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.